హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను hyderabad నుంచి మా ఊరికి అయితే వెళ్తున్నాను makthal కి. ఇప్పుడైతే టైం వచ్చేసి 4:30 అయితే అయ్యింది. ప్రజెంట్ నేనైతే ఇక్కడ ఖైరతాబాద్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరితే నన్ను ఎగ్జాక్ట్గా makthal కి వెళ్ళేసరికి 8, 8:30 అయితే అవుతుందని అనుకుంటున్నాను. చూడాలి మరి ఎంత టైం అవుతుంది అనేది.
లక్డికపూల్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ రవీంద్ర భారతి ఉంటుంది, ఇదే అది. బేగం బజార్కి అయితే ఇప్పుడే ఎంటర్ అయినా. సిటీ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇప్పుడు మనకి ఇక్కడ లెఫ్ట్లో కనిపించేది సిటీ కాలేజు. ఈ రోడ్ అసలు పెద్దగా చేయడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే రైట్ సైడ్లో కాలువ ఉంది, లెఫ్ట్ సైడు శ్మశాన వాటిక ఉంది, ఇంకా కొన్ని చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, షాపులు ఉండవి. ఇంకోటి ఇక్కడ పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఇక్కడ నుంచి ట్రాఫిక్ జామ్ అస్సలు ఉండదు. ఈ ఒక ఫ్లైఓవర్ ఎక్కి దిగుతాం కదా, నెక్స్ట్ ఫ్లైఓవర్ అయితే డైరెక్ట్గా ఆరాంఘర్ వరకు వెళ్ళిపోతాము. ఈ జూ పార్క్ వరకు తీసుకెళ్ళి ఆపేస్తుంది ఈ బహదూర్పుర క్రాస్ అయిన తర్వాత. నెక్స్ట్ ఆ ఫ్లైఓవర్ జూ పార్క్ దగ్గర ఎక్కితే ఆరాంఘర్ వరకు వెళ్తుంది అన్నమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది జూ పార్కు, ఇది ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ ఎక్కితే ఇక్కడ నుంచి ఆరాంఘర్ వరకు తీసుకెళ్ళి దింపేస్తుంది. ఇప్పుడైతే మన బండిలో పెట్రోల్ అయితే లేదు, పెట్రోల్ కొట్టించాలి. పెట్రోల్ కొట్టించేసి ఇక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ ఊరికి వెళ్ళిపోవాలి. ఇంకా అయితే ఊరికి వెళ్ళేసరికి నాకు తెలిసి 8, 9 కావచ్చు, 4 అవర్స్ జర్నీ. ఇది బుద్వేలు కాటిజన్ క్రాసింగ్ అనమాట. ఇక్కడ ఇంతకుముందు ఒకసారి ఫుల్గా వరద వచ్చి ఇక్కడున్న ఇది కన్స్ట్రక్షన్లో ఉండే బ్రిడ్జి, అప్పుడు ఇక్కడున్న రోడ్ అంతా మొత్తం కొట్టుకుపోయింది వరదకి. ఇక్కడ లెఫ్ట్ నుంచి వచ్చింది వరద, ఇక్కడ రైట్ సైడ్ మొత్తం పోయింది. రోడ్డు మాత్రమే కాదు, లారీలు కూడా కొట్టుకుపోయినాయి. ఇక్కడ అంత బీభత్సంగా వరద వచ్చింది. మొత్తం ఇటు రైట్ సైడ్ వెళ్ళిపోతే మొత్తం వెహికల్స్ అలా కొట్టుకుపోయినాయి. ఇప్పుడైతే మనం పెట్రోల్ కొట్టించాలి, పెట్రోల్ కొట్టించుకొని తర్వాతకి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ 5 o'clock అయింది. ఫోన్పే ఉందా? 300 300 కదా, ఆగు ఒక్క నిమిషం. 550 కొట్టేసాయి.
ఇంకా ఇప్పుడైతే పెట్రోల్ కూడా కొట్టించేసిన. ఇంకా ఊరికి వెళ్ళే వరకు నాకేం పెట్రోల్ అవసరం లేదు. మధ్యలో ఎక్కడైనా కొంచెం ఆగి ఒక టీ తాగి, వాటర్ తాగి టీ తాగి బయలుదేరాలి. ఇంకా ఎక్కడ ఆగాలనిపిస్తే అక్కడ ఆగుతున్నా, అప్పటి వరకు వెళ్తూనే ఉంటా. ఇది శంషాబాద్ ఫ్లైఓవర్ ఎక్కేసిన. ఇంకా ఇప్పుడు ఇక ట్రాఫిక్ తగలదు అస్సలకి. ఆరాంఘర్ క్రాస్ అయినామంటే అసలు ట్రాఫికే తగలదు అసలు, అలా అయిపోయింది ఇప్పుడు hyderabad. ఎందుకంటే ఈ రూట్లో మొత్తం ఫ్లైఓవర్సే ఉన్నాయి కదా, చాలా లాంగ్ ఫ్లైఓవర్స్ అయితే ఉన్నాయి. అందుకని ఈజీగా వెళ్ళిపోతాం సిటీ దాటేసి. ఈ ఫ్లైఓవర్ దిగంగానే అవుటర్ రింగ్ రోడ్ క్రాస్ అయిపోతాం. అవుటర్ రింగ్ రోడ్ క్రాస్ అయినామంటే మళ్ళీ ఒక ఫ్లైఓవర్ ఉంది, ఆ ఫ్లైఓవర్ దాటేసినామంటే ఎక్కడికో ఇంకా ఆల్మోస్ట్ సిటీ మొత్తం దాటేసినట్టే, ఇంకా hyderabad మొత్తం కంప్లీట్గా దాటేసినట్టే. ఇక్కడైతే ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది. ఈ రెండు కార్లు గుద్దేసుకున్నాయి. సైడ్లో నుంచి వచ్చి స్విఫ్ట్ డిజైర్ వాడు క్రేటా కార్కి గుద్దేసినట్టున్నాడు, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ గుద్దేసినట్టు. అందుకే అక్కడ పోలీస్ వాళ్ళు అంతా గుమిగూడి ఉన్నారు. అవుటర్ రింగ్ రోడ్ కూడా క్రాస్ అయిపోతున్నాయి. ఇక ఇప్పుడు ఇది ఉంది కదా, సెంటర్ మెయిన్ లైన్ అనమాట. ఇప్పుడు దాటినదేమో క్రాసింగ్ దిగడానికి ప్లస్ ఎక్కడానికి, అవుటర్ రింగ్ రోడ్ పైకి ఎక్కడానికి దిగడానికి అదే ఒకటి క్రాసింగ్. ఇది సెంటర్ మెయిన్ హైవే అనమాట. ఇది ముందర ఉన్నది కూడా ఫ్లైఓవర్ ఎక్కడానికి దిగడానికి క్రాసింగ్ అనమాట. ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్తే గచ్చిబౌలి వెళ్ళిపోతాము, గచ్చిబౌలి ముంబైకి ఆ లైన్ కలిసిపోతుంది అక్కడ. ఇక్కడ ముందర కూడా పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు. చలాన్లు ఏమైనా ఉంటే వదలరు అసలుకి. ఇప్పుడు ఇక్కడ ఒకటి వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి. ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కాలి ఇప్పుడు మనము. ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత తీసుకుందాను. ఇప్పుడైతే వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా, వాటర్ తాగేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ఇంకా hyderabadలో లాస్ట్ ఫ్లైఓవర్ ఇదే, శంషాబాద్ దాటిన తర్వాత. ఇక ఈ ఫ్లైఓవర్ దిగేస్తే కంప్లీట్గా hyderabad దాటేసినట్టే. ఇక ఇప్పుడైతే టైము 5:30 మినిట్స్ అయింది, 5 గంటల 30 నిమిషాలు అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక 150 కిలోమీటర్ 140 కిలోమీటర్ అయితే ఉంటుంది makthal వరకు. ఎన్ని గంటలకు ముడతాని అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసి నేనైతే 8 గంటల వరకు అయితే చేరుకుంటానని అనుకుంటున్నా.
బైక్ అయితే బాగా షేక్ అవుతుంది నాది. ఒకసారి పోయి మళ్ళీ రిపేర్ చేయించాలి. దేని గురించి షేక్ అవుతుందో అసలు అర్థం కావట్లేదు నాకైతే. చేతి వదిలేస్తే షేక్ అవుతుంది బాగా. కారుకి ఏదో జరిగింది, అందుకనే క్రైన్ వచ్చి తీసుకెళ్తుంది వెహికల్ వచ్చి. ఏం జరగలేదు ముందరైతే, అంటే కార్ ఆటోమేటిక్ ఏదో బంద్ అయినట్టుంది, అందుకనే తీసుకుపోతున్నారు అట్లా. ఇటు సైడ్ 3 లైన్ అటు సైడ్ 3 లైన్ రావడానికైతే నేషనల్ హైవే NH 44 అయితే రెడీ చేస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ వర్క్ స్టార్ట్ అయ్యి కూడా 1 ఇయర్ అయిపోయింది.
ఈ రోడ్లో బాగా ట్రాఫిక్ జామ్ ఉంటుంది అనేసి ఇట్లా NH 44 3 line అయితే చేస్తున్నారు. ఇది ఎక్కడ వరకు అంటే షాద్నగర్ వరకు అయితే చేస్తారని నేను అనుకుంటున్నా. షాద్నగర్ బైపాస్ కొత్తూరు ఉంది కదా, అక్కడ వరకు అయితే చేస్తున్నారు అని అనుకుంటున్నాను. ఒక 1 మంత్ బ్యాక్ నేను ఇక్కడ hyderabad కి కార్ తీసుకుని వచ్చాను అనమాట. రిటర్న్లో నేను వెళ్ళేటప్పుడు కొడంగల్ వెళ్ళాలి. అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసారా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి ఇట్లా కింద నుంచి వెళ్ళి కింద నుంచి రైట్ టర్న్ చేసుకుని అట్లా వెళ్ళిపోవాలన్నమాట. అయితే నాకు అంత ఐడియా రాలేదు. నేను ఇంతకుముందు వెళ్ళే hyderabad లో ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ పైనుంచే మనం రైట్ టర్నింగ్ చేసుకుని వెళ్ళిపోవడానికి ఉండే శంషాబాద్కి, షాద్నగర్కు రైట్ టర్న్ చేసుకుని వెళ్ళిపోయేది ఉండే. మొన్న వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా పైనుంచి డైరెక్ట్గా వచ్చేసిన అనమాట. వచ్చేసి ఇగో ఇక్కడ నుంచి రైట్ తీసుకొని ఇట్లా వెళ్ళిపోయినా నేను షాద్నగర్కు. ఇక్కడ వర్షం పడ్డట్టుందబ్బా, రోడ్ అంతా పచ్చి పచ్చిగా ఉంది. ఇందాకనే ఒక గంట గంటన్నర లోపు పడ్డట్టుంది వర్షం అయితే. చాలా చాలా చల్లగా ఉంది. ఇప్పుడు దగ్గర వేడిగా ఉంది కదా, ఇప్పుడు చల్లగా ఉంది ఎండకు. సన్ రైజ్ చూడండి ఎలా ఉంది అసలుకి, చాలా మంచిగా అనిపిస్తుంది కదా, చల్లగా వాతావరణం అయితే ఉంది. ఈ లొకేషన్ వచ్చేసి షాద్నగర్ బైపాస్ క్రాసింగ్ ఉంటుంది కదా, టోల్ గేట్ దాటిన తర్వాత అక్కడైతే ఉన్నా ఇప్పుడు నేను. జడ్చర్ల టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే చూడండి, మీరే చూడండి, 6:19 అయింది. ఎందుకు ఇంత లేట్ అంటే మధ్యలో అక్కడక్కడ ఆగుకుంటూ ఆగుకుంటూ వచ్చేసిన. ఈ లారోడు అయితే అంత దుమ్ము దుమ్ము చేస్తున్నాడు అబ్బా, దుమ్ము దుమ్ము లేపి వెళ్తున్నాడు. ప్రజెంట్ నేను ఎక్కడ ఉన్నానంటే బాలానగర్కి ఇప్పుడు ఎంటర్ అయినా. ఎందుకు ఇంత లేట్ అయిందంటే మధ్యలోనే కొంచెం ఆగాల్సి వచ్చింది, ఇంపార్టెంట్ కాల్ వస్తే మాట్లాడిన. ఇప్పుడైతే రాజాపూర్కి అయితే వచ్చేసిన. ఇప్పుడు టైం అయితే 7 అయితే అయిపోయింది. 10-15 నిమిషాల్లో జడ్చర్లకి అయితే చేరుకుంటా. అక్కడ నుంచి నాకు ఇంకొక 1.5 అవర్లో makthal కి చేరుకుంటా. అంటే ఏం ట్రాఫిక్ లేకపోతే, ఏమైనా ట్రాఫిక్ ఉంటే 2 అవర్స్ కూడా పడుతుంది, చీకటి కదా అందుకని. ఇప్పుడైతే నేను జడ్చర్లకు చేరుకున్నా. బైపాస్ నుంచి ఎగ్జిట్ తీసుకుంటున్నా ఇప్పుడు.
makthal ఇక్కడ నుంచి 79 కిలోమీటర్, అంటే 80 అనుకోండి ఇక్కడ నుంచి. ఇక్కడ రోడ్కి డివైడర్లో చెట్లు అయితే ఉన్నాయి కదా, మొక్కలు, ఆ మొక్కలు మహబూబ్ నగర్ వరకే ఉంటాయి. ఇప్పుడైతే నేను మహబూబ్ నగర్ బైపాస్ రోడ్ అయితే తీసుకున్నా. ఇక్కడ నుంచి వెళ్తే భూత్పూర్ నుంచి వచ్చే రోడ్డు ఉంది కదా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి, ఆ రూట్కి అయితే కలుస్తాము. ఆ రూట్కి కలిసి రైట్ తీసుకుంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు అయితే వెళ్ళిపోతాము. ఈ రోడ్డు చాలా ఖాళీగా ఉంటుంది. సిటీలో మహబూబ్ నగర్ టౌన్లో నుంచి వెళ్తే మనకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇటు నుంచి వెళ్తే 10-15 మినిట్స్లో వెళ్ళిపోతాము. ఇప్పుడైతే మనం భూత్పూర్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనము వన్ టౌన్ దగ్గరికి వెళ్ళిపోతాం, Mahabubnagar police station one town దగ్గరికి. ఇప్పుడైతే నేను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వచ్చేసిన మహబూబ్ నగర్లో. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే బస్ స్టాండ్కి వెళ్ళిపోతాము. ఇది వన్ టౌన్ పోలీస్ స్టేషన్. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే రాయచూర్ మక్తాల్కి వెళ్ళిపోతాం. హెల్మెట్ వైజరు సరిగ్గా కనిపించట్లేదు, ఎదురుగా వెహికల్స్ వస్తుంటే లైట్ ఫోకస్ బాగా కళ్ళకే పడుతుంది. ఎక్కడన్నా వాటర్ బాటిల్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఒకటి వెహికల్ ముందర పోతుంటే స్పీడ్గా దానికి వెనకాల వెళ్తే మనకి సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా కళ్ళకు లైట్ ఫోకస్ అనేది పడదు, మనం దానికి వెనకాల వెళ్ళిపోతాము. వైజర్ సరిగా కనిపించట్లేదు, చూడాలి ఎక్కడైనా ఆగాలనుకుంటున్నా కానీ ఎందుకు టైం వేస్ట్ అవుతుంది మళ్ళీ అని అదొకటి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు దాకా ముందర వెళ్తుండే కదా తుఫాను, ఆడెందుకు ఆగిపోయిండు సడన్గా ధర్మపూర్ దగ్గర, అంటే లెఫ్ట్ తీసుకుని సైడ్కి ఆగిపోయిండు హోటల్ దగ్గర అయితే. అందుకని దాని ముందు ఇక్కడ ఒకటి ఆటో వెళ్తుంది, ఆటో వెనకాలే ఫాలో అవుతుంది అనమాట. లైట్ ఫోకస్ మన కళ్ళకు పడకుండా. వైజర్ బాగుంటే ఏది వెహికల్ అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతుంటే. ఇప్పుడైతే నేను మన్యకొండ కూడా క్రాస్ అవుతున్నా. ఇక్కడ ఆగి ఒకటి వాటర్ బాటిల్ తీసుకుని వైజర్ అయితే కడగాలి, లేదంటే చాలా రిస్కీ పని. ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక దాబా ఉండాలి లాస్ట్లో. ఇగో ఇక్కడ మంది జనాలు వెళ్తున్నారు నడుచుకుంటా, కానీ కనిపించట్లే. ఇట్లా అవుతుంది. ఎదురుగా ఆపోజిట్ లైట్ లేకపోతే క్లియర్గా ఉంటుంది, కానీ ఆపోజిట్ లైట్స్ వస్తున్నాయి కదా వెహికల్స్, అందుకని సరిగ్గా కనిపించట్లే. వెనకాల ఒకటి కార్ అయితే వస్తుంది, ఆ కారు ముందరికి వెళ్తే దాంతోపాటు వెళ్తాను నేను.
వెళ్ళింది ముందరకైతే. ఇక కారును మాత్రం విడవకూడదు, కారు అమ్మటే వెళ్ళిపోవాలి. కొంచెం డిస్టెన్స్ దూరంగా ఉండి వెళ్ళాలి అన్నమాట. లేదంటే ముందర గుంతలు గింతలు ఏమైనా ఉంటే మనకి కనిపించవి. మనకి కారు రేడియం ఉన్నా పర్లేదు మనకి. ఇక్కడ ఇంకోటి వెళ్తుంది చూడండి, వావ్, అది దొరకదులే, అది 100 పైన వెళ్తుంది వెహికల్. వెనకాల ఇంకొకటి వస్తుంది, అది కూడా వెళ్తుంది. అది ఆ కార్ని పట్టుకుని వెళ్తుంది ఇది. <laughs> ఇక్కడ ఇంకో కారు వెళ్తుంది కదా, ఆ కారు ముందరున్న కార్ని ఫాలో అవుతుంది. ఆ కారు వాడు స్పీడ్ పోతున్నాడు, ఆ కార్ని పట్టుకొని ఆ కారు వెంబడి వెళ్ళిపోతుంది అనమాట ఈ కారు. ఇక్కడ ఈ రెడ్ కార్ ఏమంటే మనం వెళ్ళాలి, ఎందుకంటే వీడు 60, 70, 80 స్పీడ్లోనే వెళ్తున్నాడు. ఇక ముందు వెళ్ళిన వాళ్ళ సంగతి అంటే 100 మీదే వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళతో పాటు వెళ్ళాలంటే మన చిన్న బైకు వెళ్ళదు. ఇగో వీడు చూడు, కాలు అట్లా పెట్టుకున్నాడు, చిన్న పిల్లగాడు అనుకుంటా. కాలు అట్లా పెట్టుకుంటే ఎంత డేంజరు. లైసెన్సులు ఉండవు, ఏమి ఉండవు. ఇట్లా వెహికల్ తీసుకుంటారు, వచ్చేస్తారు రోడ్ల పైకి అంతే. ఇంకా దేవరకద్రలో ఆగి వాటర్తో అయితే కడిగేసిన. ఇప్పుడు కొంచెం బెటరు, అంటే ఒక 50% బెటర్ ఇప్పుడు ఇంత ముందుకి ఇప్పటికి. 1 అవర్లో అక్కడ makthal కి అయితే వెళ్తా. ఇప్పుడు 8 అయింది, 9 కల్లా makthal లో ఉంటా. ఇప్పుడైతే నేను మరికల్కి అయితే వచ్చిన. మరికల్లో ఒకటి మంచి హోటల్ ఉంటే తిందామని అనుకుంటున్నా, కానీ ఒక హోటల్ కూడా మంచిగా లేదు. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది, అటు సైడ్ అయితే అసలు హోటల్ అనేది లేదు. ఇక్కడ ఏదో ఒకటి చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయి, కానీ అవి కూడా అంత నాకైతే మంచిగా నచ్చలేదు. అందుకని డైరెక్ట్గా నేను makthal కి వెళ్ళిన తర్వాత తినాలని అనుకుంటున్నా. టర్నింగ్ ఇచ్చే ముందర చేయి పెడతారు ఇట్లా వెహికల్స్. అలా మనం ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళిపోయాము, అప్పుడు చేతులు పెట్టేస్తారు రైట్ టర్నింగ్కి. అసలు ఏమనుకుంటారో ఏంటో రోడ్లు అంటే అసలు అర్థమే కాదు. ఇప్పుడైతే జక్లేర్కి వచ్చేసిన. ఈ జక్లేర్ దగ్గర నుంచి ఇంకొక 10 కిలోమీటర్లు ఉంటుంది makthal కి. ఇంకో 15 మినిట్స్లో వెళ్ళిపోతాం makthal కి.
ఆకలేస్తుందబ్బా, పోయి తొందరగా తినేసేయాలి. నేను డైలీ డైలీ ఇంటి దగ్గర ఉంటే 8 o'clock compulsory తినేస్తాను ఏదేమైనా కానీ. ఈరోజు లేట్ అయింది, జర్నీలో ఉన్నా కదా లేట్ అయింది ఈరోజు. ఈ టోల్గేట్ ఇంకా స్టార్ట్ అయితే కాలేదు, కానీ చిన్న టోల్గేట్ ఇది. ఇక్కడ లారీలు వస్తే చాలా ఏమంటారు, చాలా టైట్గా అనిపిస్తుంది. వెహికల్స్ వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా ఇరుకుగా కట్టిండ్రు అది టోల్గేట్ అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను makthal కి చేరుకున్నా, డిన్నర్ కూడా చేసేసిన. ఇక ఇక్కడ నుంచి మా ఊరికి ఇంకొక 24 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాను నేను మా ఊరికైతే. ప్రజెంట్ ఉన్నది నేను makthal దగ్గర ఉన్న భారత్ పెట్రోల్ దగ్గర అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.